Hi hello welcome back to Bhagya vlogs అండి. ఈరోజు మీరు చూసే ఐటెం పేరు వచ్చేసి స్వీట్ కార్న్ పొంగనాలు అనమాట. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, యమ్మీగా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఇలా ఏమన్నా పొంగనాలు కానీ, ఇలా స్వీట్ కార్న్ పొంగనాలు ఏమైనా వెరైటీగా చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా, చాలా ఇష్టంగా తింటారు కదా. సో అందుకోసం అనేసి ఈ స్వీట్ కార్న్ పొంగనాలు ఎలా చేయాలో ఇప్పుడు వీడియో చూసేద్దాం. ఫస్ట్ అయితే నా దగ్గర ఒకటి స్వీట్ కార్న్ ఉండిందనమాట. సో దాన్ని ఇలా దాని గింజలను తీసి సపరేట్ పెట్టేసుకొని, పీచులు ఏం లేకుండా నీట్గా తీసుకొని, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక 80% వచ్చేసి స్వీట్ కార్న్ ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిగతా 20% పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పట్టిన తర్వాత మరీ పేస్ట్ లాగా లేకుండా ఇలా కొద్దిగా పలుకులాగా పట్టుకున్నాక మిగిలినవి స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, అవి తెచ్చి ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి
రుచిని బట్టి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. అలాగే ఇప్పుడు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మేము ఇది ఇంట్లో ప్రిపేర్ చేసింది కాబట్టి మీకు ఎక్కువ పచ్చగా కనిపించట్లేదు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ కారం పొడి వేసుకోండి. కారంను బట్టి వేసుకోండి. ఇక్కడ శనగపిండి వచ్చేసి నేను ఒక చిన్న కప్పుతో తీసుకున్నాను అనమాట. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటామో అదే కప్పుతో వచ్చేసి బియ్యం పిండి కూడా తీసుకోవాలి. సో ఇలా రెండు మిక్స్ చేసుకున్నాక, ఇవి రెండు వేసినాక కాస్త వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఉన్నా కూడా మీకు సన్నగా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కరివేపాకు ఒకటే వేసాను. ఉల్లిపాయలు బాగా తినేటట్టయితే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసుకుంటే మంచిగా సరిపోతాయి ఒక్క స్వీట్ కార్న్కి అయితే. ఇలా అన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో వచ్చేసి కాస్త జీలకర్ర అన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు వాటర్ లేకుండా మనకు ఇవి పేస్ట్ చేసాం కాబట్టి స్వీట్ కార్న్ని దానిని పట్టి మనం కలుపుకున్నాక వాటర్ కొద్దిగా పొడి పొడిగా ఉందంటే వాటర్ వేసుకోవాలి, లేకపోతే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. బాగా అన్నీ కలిసేలాగా మంచిగా మనము హ్యాండ్స్తో బాగా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఎంత ముద్దగా కలిపితే అంత బాగుంటాయి. ఇవి మనం కలిపేటప్పుడే వాటర్ పడితే యాడ్ చేసుకున్నాకైతే వాటర్ అవసరం లేదు, అసలు నీళ్ళే వేయలేదు నేను ఇందులో. బాగా ఆ పేస్ట్తోనే బాగా చక్కగా వచ్చాయి. ఇలా మొత్తం అన్నీ కలిపేసుకున్నాక ఇవి మనకు బౌల్స్ లాగా అంటే బాల్స్ లాగా వస్తాయా లేవా అనేది ఒకసారి ఇలా చూసుకుంటే చక్కగా ఇలా బాల్స్ లాగా వస్తే విరిగిపోవు అనమాట మనం పొంగనాలు చేసేటప్పుడు.
అందుకోసం అనేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పిండిని ఇలా పెట్టేసుకున్నాక పొంగనాల పెనం తీసుకొని మనం ఆయిల్ కొద్దిగా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా బాల్స్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని వచ్చేసి బాగా చక్కగా ఆయిల్లో ఇట్లా వేసేసుకోవాలన్నమాట. సో అన్నీ ఇలా చక్కగా వేసేసుకొని మనం ఒక 5 or 6 minutes వచ్చేసి మూత పెట్టేసుకొని మనం తిప్పకూడదు. ఇలా పెట్టేసిన తర్వాత అలా మూత పెట్టేసుకొని ఆవిరి మీద బాగా చక్కగా సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకొని చక్కగా ఉడుకుతాయండి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మనం మన దగ్గర ఉన్న స్పూన్తో కానీ, టూత్ పిక్తో కానీ, లేకపోతే ఫోక్స్తో కానీ ఇలా పొంగనాలన్నీ తిప్పుకోవాలి. బ్రౌన్గా మంచిగా మంచి గోల్డెన్ కలర్లో ఏగుతాయన్నమాట. ఎక్కడే కానీ విరిగిపోవండి, చాలా చక్కగా ఉడికిపోతుంది, వేగుతాయి ఆయిల్లో, చాలా మంచిగా వస్తాయన్నమాట. ఈ స్వీట్ కార్న్ పొంగనాలు పిల్లలకి అప్పుడప్పుడు మనం చేసి పెడితే మంచిగా బాగా వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. పొంగనాల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మన పొంగనాలకి ఈ స్వీట్ కార్న్ పొంగనాలకి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అసలు. సో అన్నీ ఇలా తిప్పేసుకొని మీకు ఆయిల్ పడుతుందంటే మళ్ళీ పైన కొద్దిగా ఆయిల్ వేసుకోండి. లేదు ఈ ఆయిల్ సరిపోతుందంటే ఇలా తిప్పేసుకున్నాక మూత పెట్టేసుకొని మళ్ళీ 5 to 6 minutes సిమ్లో పెట్టేసుకొని ఉడకరించుకుంటే లోపల పచ్చిగా లేకుండా మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. సో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. సో నేను పిల్లలకైతే మాత్రం ఇలా చేయించిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసి నేను టమాటా కెచప్ ఇచ్చాను. ఎర్ర కారం కూడా దీంట్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. సో చూడండి నీట్గా ఏగిపోయాయి, ఎక్కడే కానీ ఊడిపోలేదు. చాలా మంచి టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా వీలుంటే మీకు ఇంకా వర్షం పడేటప్పుడు వేడి వేడిగా వేసుకొని తింటే చాలా బాగుంటాయి. టేస్ట్ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. వర్షాకాలం వచ్చినప్పుడు ట్రై చేస్తూ ఉండండి. సో ప్రజెంట్ అయితే కన్నా ఇప్పుడు మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చి మీకు ఇంట్లో చేసుకోవాలనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అక్కడ వచ్చేసినాక మాట్లాడేస్తాం అనమాట. సో ఇక్కడైతే బాగా చక్కగా ఉడికిపోయాయి అనమాట పొంగనాలు. చూడండి అన్నీ నీట్గా మంచిగా గోల్డ్ కలర్లో బాగా ఏగిపోయాయి కదా. సో ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా తీసేసుకున్న వాటిని ఇప్పుడు నేనైతే పిల్లలకి టమోటా కెచప్తో ఇస్తున్నాను. ఎర్రకారం కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.